హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ RAZOLE AMMAYI. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు ఈ వీడియో వచ్చేసి లాస్ట్ టైం చెప్పాను కదండి, లాస్ట్ వీడియోలో నేను ఆల్రెడీ చెప్పాను. ఇలా వన్ వీక్ మేము ఊరు వెళ్ళాము. ఊరు వెళ్ళి వచ్చేటప్పుడు ఎగ్స్ అనేది పాడైపోయి అని చెప్పాను కదా. సో అవి ఇప్పుడు ఈ రోజు అయితే బ్రేక్ చేసి చూపిస్తాను మీకు. అవి యాక్చువల్లీ పాడైనయా లేదా అయితే మీరే చెప్పాలి. సో ఈ ఎగ్స్ అన్నీ నేను ఈ ఎగ్స్ తెచ్చి వన్ వీక్ అయిందండి. వీడియో పెట్టి టూ డేస్ అయింది అనుకుంటా. సో టూ డేస్ కన్నా ముందు వన్ వీక్ బ్యాక్ తెచ్చాను. సో చూడండి ఎగ్స్ అనేది ఎంత బ్లాక్ కలర్లోకి వచ్చేసినాయో. మీకు బహుశా ఈ వీడియోలో కనిపించకపోవచ్చు, నేను బ్రేక్ చేసినప్పుడు చూపిస్తాను. సో ఇదంతా బ్లాక్ కలర్లోకి వచ్చేసినాయి అండి. సో ఇవి పిల్లలకు పెట్టకూడదు కదా, మనం వాడకూడదు కదా, అందుకని చెప్పేసి ఇప్పుడైతే వీటిని అయితే బ్రేక్ చేసి చూపిస్తాను. Last time last time eggs తెచ్చినప్పుడు కూడా ఇలానే అయిందండి నాకు. అవంటే ఈసారి నేను ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయట ఉంచాను కాబట్టి ఇట్లా అయినాయేమో. లాస్ట్ టైం ఫ్రిడ్జ్లో పెట్టిన గడ్డ కట్టేసినాయి అవి. ఇంకా మా హస్బెండ్ అయితే చాలా తిట్టేశారు నన్ను, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు ఎగ్స్ ఎవరైనా బయట పెట్టుకుంటారని. అలా అని ప్రతి ఐటమ్ ఫ్రిడ్జ్లో పెట్టలేం కదండి. సో వర్షాలు పడుతున్నాయి కదా, ఎగ్స్ పాడవు కదా అని నేను బయట ఉంచేసి వెళ్ళిపోయాను. ఇవేమో ఇలా అయిపోయినాయి, మనం చెప్పలేం కదండి. ఇంకా అయితే వీటిని అయితే మీకు బ్రేక్ చేసి చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ నాకు చాలా మోటివేట్ అవుతుంది. చూడండి ఎగ్స్ పాడైపోయినాయి అని చెప్పాను కదా నేను. సో మీకు చూపిస్తాను, బ్లాక్ కలర్లో అయిపోయినాయి అని చెప్పాను కదా. సో ఎగ్స్ కూడా మీకు నేను చూపిస్తాను. సో ఇక్కడ ఇదో చూడండి, ఎగ్ అనేది ఎలా బ్లాక్ కలర్లోకి వచ్చేసిందో మీకు కనిపిస్తుంది కదా, బ్లాక్ కలరు మొత్తం గుడ్లన్నీ అయితే నేను ఇప్పుడు మీకు బ్రేక్ చేసి చూపిస్తాను అవి ఎలా ఉన్నాయో. సో చూడండి బ్లాక్ కలర్లోకి వచ్చేసినాయి ఇవన్నీ. సో నేను ఎప్పుడు చూడలేదు ఎగ్స్ ఎట్లా రావటం. సో ఫస్ట్ టైం ఇట్లా చూడటం అనమాట. వీటిని అయితే మనం బ్రేక్ చేసి చూద్దాం, చూపిస్తాను రండి. ఇప్పుడు ఎగ్ అనేది బ్రేక్ చేసి చూపిస్తాను మీకు. చూడండి అసలు ఈ ఎగ్ ఎలా ఉందో. సో ఇదిగోండి తెలుస్తుంది కదా మీకు ఎగ్. సో ఏదో పాడైపోయిందని చెప్పాను కదా. ఎగ్స్ ఎప్పుడు స్టోర్ ఎక్కువ చేసుకోకండి ప్లీజ్. ఇది వచ్చేసి ఫస్ట్ ఎగ్గే మనకి ఇట్లా అయితే ఉందన్నమాట. సో చూసారా ఎట్లా ఉందో మొత్తం. సో ఫస్ట్ ఎగ్ అనమాట. ఇంకా సెకండ్ ఎగ్ కూడా చూపిస్తాను మీకు. సో అన్నీ బ్రేక్ అయితే చేసి చూపిస్తాను చూడండి. కదా మొత్తం ఎంత గలీజ్ అయిపోయింది చూడండి. సో అమ్మో ఇదిగోండి. సో ఎగ్స్ ప్లీజ్ ఎవరు ఎక్కువ రోజు నిలవ ఉండేలా మాత్రం తెచ్చుకోకండి. అది మొత్తం అంతా ఎట్లా అయిపోయిందో.
సో ఇదో కనిపిస్తుంది కదా మీకు. సో మొత్తం అన్ని ఎగ్స్ పగలగొట్టేస్తున్నాను. సో నేను ఎప్పుడూ చూడలేదని చూడలేదండి. వన్ వీక్కే ఇంత పాడైపోతాయని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. మొత్తం లోపల గుల్ల గుల్లగా అయిపోయింది ఎగ్ మాత్రం. అదే చూడండి ఎలా ఉందో. సో నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఎగ్స్ ఇలా అయిపోతాయని. సో చాలా బాధ అనిపిస్తుంది. పిల్లలు తింటారని నేను తీసుకొచ్చాను. సో చూడండి మొత్తం లోపల ఇలా పాడైపోయినాయి గుడ్లు మొత్తం. చాలా బాధ అనిపిస్తుంది. వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ పెట్టి తెచ్చాను పిల్లల కోసమని. సో ఒక్కటి కూడా తినకుండా అయిపోయిందా అని చాలా అంటే చాలా బాధ అనిపిస్తుందండి నిజంగా. చూడండి మొత్తం ఎలా అయిపోయినాయి గుడ్లు అనేది మీకు ఆల్రెడీ తెలుస్తుంది కదా గుడ్డు చూస్తేనే. అదే మొత్తం ఇట్లా అయితే అయిపోయినాయి. సో ఈ ఈ ఎగ్ అయితే మరీ గలీజ్గా సో ఇదండి ఎలా అయిపోయిందో నేను ఎప్పుడు చూడలేదు కూడా ఎట్లా అవుతాయని. సో ఇలా అయిపోయింది.